చూడండి రమేష్ గారు, రమేష్ గారు
కరెక్ట్గా చూడండి అమ్మా, కరెక్ట్గా చూడండి.
భారత్ మాతా కీ బీజేపీ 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 బీజేపీ. వర్ధిల్లాలి నరేంద్ర మోడీ గారి నాయకత్వం, వర్ధిల్లాలి జేపీ నడ్డా గారి నాయకత్వం, వర్ధిల్లాలి జేపీ నడ్డా గారి నాయకత్వం. భారత్ మాతా కీ.
భారత్ మాతా కీ జిందాబాద్.
అలా పట్టుకో సీనన్న ఆ వదిలే సార్, ఆ వదిలే అంతే.
భారతీయ జనతా పార్టీ వందే వందే భారత్ మాతా కీ. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, జేపీ నడ్డా గారి నాయకత్వం, పురంధేశ్వరి గారి నాయకత్వం. భారత్ మాతా కీ.
బీజేపీ జిందాబాద్, బీజేపీ జిందాబాద్, బీజేపీ జిందాబాద్, బీజేపీ జిందాబాద్. మాతరం మాతరం, వందే మాతరం, మాతరం మాతరం, వందే మాతరం, మాతరం మాతరం, వందే మాతరం. భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ.
వేసేద్దాం మనం. కొట్టుకోవడం రెండు రెండు బ్యాచ్లు తీసుకుంటారులే. కానీ నా దగ్గర నేనున్నా శివ గారు కానీ
ఓకే. ఇట్లా ఉంటే మీకు మీకు
సార్ ప్రసాద్ గారు ఏం కాదు.
ఏ పెట్టరా
సార్ ఇటు తిరగండి సార్, సార్ ఇటు తిరగండి సార్.
సపోర్ట్ చేయండి. ఎప్పుడు ఇటుంటే ఎట్లా?
అవ్వదులే అన్న, ఇంకోసారి పెడదాం. పెట్టు
ఆ, ఓకే ఏడా ఉన్నా ఏడా
మీరు ఇవ్వండి ఫస్ట్, మీరు ఇవ్వండి.
సార్. ఓకే సార్. ఎవరు Sir?
ఓకేనా?
Okay sir.
నేను ఒక్క నిమిషం అమ్మా, ఒకసారి జిల్లా ప్రెసిడెంట్ చేత ఇప్పించి అప్పుడు నేను చెప్పండి.
ఆ, సార్.
జిల్లా అధ్యక్షుడు చెప్తారు. జిల్లా అధ్యక్షుడు చెప్పనియండి ఫస్ట్.
సార్
అందరికీ భారతీయ జనతా పార్టీ నలభై ఐదవ సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఒకప్పుడు పంతొమ్మిది వందల ఎనభైలో ప్రారంభమైనటువంటి భారతీయ జనతా పార్టీ ఎనభై నాలుగు ఎన్నికల్లో దేశవ్యాప్తంగా రెండు వేల రెండు పార్లమెంట్ సీట్లు సాధించినటువంటి భారతీయ జనతా పార్టీ కాలక్రమంలో తొంభై ఆరు ప్రాంతంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. అలానే రెండు వేల పద్నాలుగులో నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో భారతీయ జనతా పార్టీ కేంద్రంలో అధికారాన్ని చేపట్టిన తర్వాత అప్రతిహతంగా ప్రజలను మన్ననలు పొంది ఎన్నో సంక్షేమ పథకాలు, ఎన్నో సంస్కరణలు చేసే దిశగా భారతీయ జనతా పార్టీ ఎంతో అభివృద్ధి చెందుతూ ఏ పార్టీ కూడా అందుకోనంత మంచి స్థితిలో భారతీయ జనతా పార్టీ కొనసాగుతూ ఉంది. ఇవాళ అందరూ కూడా భారతీయ జనతా పార్టీ కార్యకర్తగా చెప్పుకోవడానికి కూడా అందరూ ఎంతో గర్వంగా ఉన్నారు. అట్లానే చట్టసభల్లో కూడా ఎన్నో అపరిష్కృతంగా ఉన్నటువంటి ఎన్నో చట్టాలను కూడా చేసి ఇవాళ భారతీయ జనతా పార్టీ బేస్ అనిపించుకొని రాబోయే కాలంలో ఇంకా ఇరవై సంవత్సరాల కాలం రాబోయే ఇరవై సంవత్సరాలు కూడా భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉంటుందని చెప్పి ఆశిస్తూ మరి ఒక్కసారి మీ అందరికీ కూడా భారతీయ జనతా పార్టీ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను.
అందరికీ నమస్కారం. ఇవాళ భారతీయ జనతా పార్టీ ఈ ఆవిర్భావ దినోత్సవం వేడుకలు జరుపుకుంటుంది. ఇక్కడ వికసిత భారతం నిర్మాణం అనే సంకల్పంతో విలువలతో కూడిన దేశం అభివృద్ధి అనే ఒక పదంతో మన ప్రీతమ నాయకులు నరేంద్ర మోడీ గారి సంకల్పాన్ని ముందుకు తీసుకెళ్తా మేమందరం కార్యకర్తలు సంస్థానగతంగా నిర్మాణం చేసుకుంటూ మన దేశంలో నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని, అలాగే మన రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి ఈ డెవలప్మెంట్ వెల్ఫేర్ అనే స్కీమ్స్ని ఎఫెక్టివ్గా ఇంప్లిమెంట్ చేసే దిశలో మేము అందరం పనిచేయాలని సంకల్పిస్తూ ఈ ఆవిర్భావ దినోత్సవం నాడు మంచి వేడుకలు చేసుకుంటాం.
యోగ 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 యోగ
నా ముందుకు రా.
అందరికీ నమస్కారం. భారతీయ జనతా పార్టీ స్థాపించి ఈ రోజుకి నలభై ఐదు సంవత్సరాలైంది. మొట్టమొదటి అధ్యక్షుడిగా అటల్ బిహారీ వాజ్పేయి గారు భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడయ్యారు. చాలామంది అంటారు నైన్టీన్ పంతొమ్మిది వందల ఎనభై నాలుగు ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీకి రెండే రెండు సీట్లు వచ్చింది. దానికి కారణం ఏంటంటే పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో శ్రీమతి ఇందిరాగాంధీ ఎలక్షన్ టైంలోనూ మరణం చెందటం వల్ల ఆ రోజున అన్ని పార్టీ భారతీయ జనతా పార్టీతో సహా అందరూ కూడా ఓడిపోవటం, సానుభూతి పవనాలు కొట్టకపోయినాయి. దాని తర్వాత ఈరోజు నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఈ దేశంలో ప్రపంచం మొత్తం కూడా భారత్ వైపు తిరిగే విధంగా ఈరోజు పరిపాలన సాగుతుంది. ఎన్నో సంక్షేమ పథకాలు, ఎన్నో విప్లవాత్మకమైనటువంటి నిర్ణయాలు తీసుకున్నాడు. నిన్నగాక మనం చూశారు, వక్ఫ్ బోర్డు బిల్లును చట్టసభల్లో పెట్టేసి పాస్ చేసినట్టే ఇది ఒక చారిత్రాత్మకమైనటువంటి నిర్ణయం. ఇది ఒకటే కాదు, ఈ దేశంలో అనేక కార్యక్రమాలు అభివృద్ధి, పేద బడుగు బలహీన వర్గాల ప్రజలు ఈ రోజు సుఖంగా ఉంటున్నారంటే ఒక భారతీయ జనతా పార్టీలే కారణం. అదేవిధంగా భారతీయ జనతా పార్టీ యొక్క కార్యకర్తల కృషి, పట్టుదల, అంకిత భావాన్ని ఈ విజయాలు సాధిస్తున్నాం. రాబో రోజుల్లో కూడా ఈ ఆంధ్రప్రదేశ్లో కూడా భారతీయ జనతా పార్టీ మరి ఏర్పాటు చేసేటువంటి సమయం ఎంతో లేదు. ఆ విధంగా భారతీయ జనతా పార్టీ ముందుకు పోతుంది. ఎన్డీఏ కూటమి ఇంకా భవిష్యత్తులో ఎన్డీఏ కూటమి తప్పితే ఈ దేశంలో ఇంకొక పార్టీ రాదని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఈ రోజున ఈ యొక్క ఒంగోలు నగరంలో కనీ వెనుక ఎరుగని రీతిలో ఈ రోజున మేమందరం కూడా ఈ రోజు ఒక్కరోజే యాభై డివిజన్లో యాభై దిమ్మల పోలు వేసి ఈ విధంగా మరి ఏ పార్టీకి లేని విధంగా కూడా ఈ రోజు సంస్థాగతంగా పార్టీని బలోపేతం చేయాలనే ఉద్దేశంతో, అదేవిధంగా మన కళ్యాణ్ చక్రవర్తి గారు అన్ని విధాలు కూడా పార్టీకి మరి అండగా ఉంటున్నాడు. అదేవిధంగా ఆయన కూడా ఒక కార్యకర్తలాగా వచ్చి పనిచేస్తున్నందుకు చాలా సంతోషం. ఇంకా అనేక మంది కూడా పార్టీలోకి రావాల్సిన అవసరం ఎంత ఉంది. ఈ పార్టీని ఈ రాష్ట్రంలో బలోపేతం చేయాలంటే మరి పెద్ద పెద్ద ఉన్నట్టు ఇతర పార్టీలు ఉన్నటువంటి వాళ్ళు కూడా రావాల్సిన అవసరం ఉంది. ఆ దిశగా మేమందరం పనిచేస్తామని తెలియజేస్తూ మరొకసారి భారతీయ జనతా పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
మళ్ళీ మీ అందరికీ ఒకటి చెప్పాలనుకుంటున్నాం.
ఇంకెవరు?